వైఎస్ఆర్సీపీ మళ్ళీ హత్యా రాజకీయాలకు శ్రీకారం చుడుతుందా? తన పాత పందానే మళ్ళీ కొత్తగా మొదలు పెట్టబోతుందా? దాన్నే ఆయుధంగా చేసుకుని ఎన్డీఏ కూటమి మీద, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాల మీద కక్ష సాధించుకోవాలని కోరుకుంటుందా? అంతేకాకుండా posani krishna murali arrest తర్వాత వైఎస్ఆర్సీపీకి చాలా చెడ్డ పేరు వచ్చిందని అనుకోవాలి. దానికి సపోర్ట్ చేయడంతో పాటు ఆయన్ని అన్న మాటలకి సమర్థిస్తూ Jaganmohan Reddy and co, YSRCP and co చేస్తున్నటువంటి అనేక పోస్టులు కావచ్చు, మీటింగ్స్ కావచ్చు, ప్రెస్ మీట్లు కావచ్చు, మనం అందరం చూస్తూనే ఉన్నాం. అయితే ఇది వైఎస్ఆర్సీపీకి ఒకంత ఇబ్బందికర పరిస్థితులే వచ్చినప్పటికే దీన్నే ఆయుధంగా చేసుకుని వైఎస్ఆర్సీపీ వెళ్ళబోతుందా అనేది చాలామందికి అర్థం కానటువంటి ప్రశ్న. అయితే దీంట్లో ముఖ్యంగా కొంతమంది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే ఇది నిజమేనేమో, ఆ దశగా వీళ్ళు మళ్ళీ హత్య రాజకీయాలకు మళ్ళీ వ్యూహాలు రచిస్తున్నారేమో అని చెప్పి అనిపిస్తా ఉంది. ముఖ్యంగా posani krishna murali నిన్న ఏదైతే ఆయన హెల్త్ బాగాలేదు అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళారో, ఒక డ్రామా క్రియేట్ చేసి అక్కడికి వెళ్ళి ఏదో చేయాలని ప్రయత్నం చేశారో అదంతా కూడా విఫలం కావడంతో ఆయనకి తోడుగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అనేక మందిని దానికి సంబంధించినటువంటి మాటలు మాట్లాడాలి, అతనికి ఏదో జరిగిపోతుంది, జరిగిపోయింది అనేది క్రియేట్ చేయాలన్నట్టుగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక లైన్ తీసుకుని వాళ్ళకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దాంట్లో ముఖ్యంగా చూసుకుంటే మీకు ఇప్పుడు ఒక వీడియో వినిపిస్తాను. జూపూడి ప్రభాకర్ ఒక ఇంటర్వ్యూకి ఇచ్చినటువంటి ఒక వన్ డే క్రితం ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తాను.
కదా, వదిలేసేయండి వాళ్ళని, వాళ్ళ వాళ్ళ దేవుడు చూసుకుంటాడులే, వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారులే.
వాళ్ళ వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు.
సో ఇదేంటి అసలు? పోసాని మురళీకృష్ణ గారు తనకై తాను టోటల్ గా నిర్వీర్యం అయిపోయి నేను ఇంకెక్కడికి పోను, నేను ఇంట్లోనే ఉంటాను, నేను నా భార్య నా కుటుంబం. I think if I remember correctly ఆయన ప్రెస్ మీట్ అంతా కూడా ఇదే నేను విన్నాను.
అవును అవును, ఇదే మాట్లాడు.
నేను నా కుటుంబం, నా భార్య, నా సినిమా ఏమంటే చేసుకుంటాను, నేను ఎవరు జోలికి పోను, ఏమైనా గతంలో మాట్లాడంటే తప్పు అయిపోయింది క్షమించండి అని వదిలేశాడు. క్షమించండి అని వదిలేసినటువంటి వ్యక్తిని కూడా మీరు నిర్దాక్షిణంగా దౌర్జన్యంగా లాక్కెళ్ళి ఇప్పుడు అతనికి హార్ట్ అటాక్.
అవును
నిన్న రాత్రి నుంచి రాజంపేట సబ్ జైల్లో హార్ట్ అటాక్ అంటే ఇప్పుడు కడప రిమ్స్ కి అతన్ని ట్రాన్స్ఫర్ చేసినట్టుగా లేదా పంపినట్టుగా తెలుస్తోంది. కడప రిమ్స్ లో ఏముంటాయండి? ఏ పెద్ద ఫెసిలిటీస్ ఏముంటాయి? కాబట్టి he suppose to be I mean refer to the Hyderabad or Bengaluru, ఏదో ప్లేస్ పంపించాల్సిన అవసరం.
అవును, ఏదో ప్లేస్
అంటే మీకు హాస్పిటలైజ్ అయినటువంటి ఒక వ్యక్తిని అంతకుముందు గొంతు ఆపరేషన్ చేయించుకుని టాబ్లెట్లు
సో అంటే హత్య రాజకీయాలకు ఎందుకు బలమైనటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి అంటే వైఎస్ఆర్సీపీలో ఏదైతే జూపూడి ప్రభాకర్ కావచ్చు, ఇంకొక రీసెంట్గా ఎవరు లక్ష్మీ పార్వతి గారు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆయనకి ఏదో చాలా ఆపరేషన్లు జరిగిపోయి ఆయనకి ఏదో అయిపోతుంది అంటే ఇప్పటికే ఆయన అరెస్ట్ చేసే ముందే, కోర్టుకి హాజరుపరిచే ముందే అన్ని టెస్టులు చేసి కోర్టు ముందు హాజరుపరిచారు. ఆ తర్వాత మళ్ళీ జైలుకి వెళ్ళిన తర్వాత కూడా జైల్లో ఆయనకి ఏదో ఇబ్బంది ఉందంటే మళ్ళీ తీసుకువెళ్ళి ఆయనకి కంప్లీట్గా అన్ని టెస్టులు చేసిన తర్వాత ఆయనకి ఎటువంటిది లేదు, ఆయన ఒక డ్రామా జరుగుతుంది అని చెప్పి మాట్లాడినటువంటి మాటలు, అంటే దానికి సదరు ఆ జైలుకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా వచ్చి అతను ఒక డ్రామా క్రియేట్ చేయబోయాడు, దానికి సంబంధించినటువంటి విషయాలు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏదైతే Posani కృష్ణమురళిని ఏ రకంగా అయితే ఇప్పుడు జరుగుతుందో అదంతా కూడా అతన్ని మళ్ళీ లోపలే ఉంచి అతన్ని ఏదో అయిపోయేలాగా ఏదో అయిపోతే గనక దాని ద్వారా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆయన చెప్పినటువంటి పేర్లు ఎవరో Posani కృష్ణమురళి చెప్పినటువంటి పేర్లు సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ్, వీళ్ళిద్దరినీ గనక అరెస్టు చేస్తే చాలా విషయాలు వైఎస్ఆర్సీపీకి సంబంధించి చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ కోసాలు కదిలిపోయి కింద పడిపోయినట్టే, కంప్లీట్గా నిర్వీర్యం అయిపోయినట్లే అని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆ అరెస్టు ఆపాలన్నా, ఈ విషయాలన్నీ బయటకు రాకుండా తొక్కాలన్నా ఇక్కడ Posani కృష్ణమురళిని లోపలే ఉంచేసి ఏదో చేసేసి ఆయన అక్కడే కంప్లీట్గా ఉంచేస్తే లేదా ఇంకొకటి చేసేస్తేనో అప్పుడు ఈ అరెస్ట్ ఆగుతుంది. ఆ తర్వాత దాన్ని కూడా ఈ అరెస్టును చూపించి ఈ జరిగినటువంటి ఇన్సిడెంట్ లోపల జైల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ని చూపించి ఇంకొకరిని అరెస్ట్ చేయకుండా ఎవరి జోలికి రాకుండా ఈ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేయొచ్చు. అలాగే ప్రజల్లో సింపతిని క్రియేట్ చేసుకుని మళ్ళీ రాజకీయ లబ్ధి పొందొచ్చు అనే ఉద్దేశాన్ని వైఎస్ఆర్సీపీ చాలా బలంగా వ్యూహంగా వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఇలాంటి వ్యక్తుల ద్వారా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చేసింది, హార్ట్ అటాక్ వల్లే ఆయన ఇబ్బంది పడిపోతున్నారు, ఇంకొక పక్క ఆయనకి ఆపరేషన్లు చేసేశారు, ఆపరేషన్లో ఆయనకి ఏదో అయిపోతుంది, జైల్లో ఆయనకి ఏదో జరిగిపోతుంది అనే క్రియేషన్ అంతా కూడా దీంట్లో భాగంగానే అనిపిస్తూ ఉంది చాలా మందికి. ఇది టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా కొంతమంది వాళ్ళ వాదనను ఇప్పటికే బయట పెడుతున్నటువంటి పరిస్థితి. సో ఎప్పుడైనా సరే ఇక్కడ టీడీపీ ప్రభుత్వం కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, జైలుకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా కొంత జాగ్రత్త వహించాలి అనేది కూడా కొంత ఇప్పటికే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ తన పాత పందానే అటు తండ్రి దగ్గర, బాబాయ్ దగ్గర, తల్లిని చెల్లిని పక్కన పెట్టి, అలాగే అనేక ఇష్యూస్లో ఏదైతే శవ రాజకీయాలకు పెట్టింది పేరుగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎక్కడ శవం కనపడితే అక్కడ తన రాజకీయాన్ని దాన్ని రాజకీయ లబ్ధి పొందడం కోసం ఉపయోగించుకోవడం చాలా ఆనవాయితీగా వస్తుంది. సో అందులో భాగంగానే ఇంకొక ఎత్తుగడకి ఇక్కడ ఇప్పటికే Posani కృష్ణమురళి చేసినటువంటి వ్యాఖ్యల వల్ల వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయిందంటే కూడా అవుననే అనుకోవచ్చు. ఆ ఒక్క Posani అని చెప్పకూడదు, రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, పెద్దనాని గారు కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, దువ్వాడ శ్రీనివాస కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అనేక మంది శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ ఇలాంటి వ్యక్తుల కలయికతో ఇలాంటి నవరత్నాల తీసినటువంటి బూతుల రత్నాలతో ఆయన అధికారాన్ని కోల్పోయారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. సో దీన్నే మళ్ళీ వీళ్ళు ఎవరినైతే అరెస్ట్ చేస్తారో వాళ్ళ వల్ల మళ్ళీ వైసీపీ మెడకు లేదా జగన్మోహన్ రెడ్డి గారి మెడకు ఉచ్చు బిగుసుకునే ప్రమాదం ఉంది. దాన్ని తప్పించుకోవాలి అంటే ఒక ఎరగా ఈయనని Posani Krishna muraliని వెయ్యాలి. వేసి ఆయనని ఇబ్బంది, ఆయన ఏదో అయిపోతే కనుక దాని ద్వారా మళ్ళీ జరగచ్చు, జరుపుకోవచ్చు, మన రాజకీయ లబ్ధి పొందొచ్చు అనే ఒక హత్య రాజకీయాలకు మరొక శ్రీకారం చుట్టినట్టుగా అయితే అనిపిస్తూ ఉంది. మరి దీనికి ఇప్పుడు డిపార్ట్మెంట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఎలాంటి చర్యలు తీసుకుంటాయి అనేది ముందు ముందు మనకు తెలుస్తూ ఉంటుంది.